అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉమ్మడి కరీంనగర్ జిల్లా అభ్యుదయ రచయితల సంఘం ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం గోదావరిఖని స్నేహ సాహితీ గ్రంథాలయంలో కవి సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. కవి అరసం రాష్ట్ర కార్యదర్శి ఏలేశ్వరం వెంకటేష్ అధ్యక్షతన జరిగిన ఈ సమ్మేళనం కార్యక్రమానికి అరసం జాతీయ కార్యదర్శి వేల్పుల నారాయణ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ మేడే ప్రాశస్త్యాన్ని వివరించారు. సాహిత్యం సామాజిక ప్రయోజనం కలిగించాలని, ప్రజా చైతన్యం తీసుకురావడానికి తోడ్పడాలని అన్నారు. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మేడే రోజున కవి సమ్మేళనాలు, సదస్సులు నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రజాపక్షపాతంగా ఈ ప్రాంత రచయితలు, కవులు మంచి కవిత్వం రాస్తున్నారని ప్రశంసించారు. ఏలేశ్వరం వెంకటేష్ కవుల కవిత్వాన్ని విశ్లేషిస్తూ ప్రోత్సాహం ఉంటే స్థానిక కవులు అద్భుతంగా రాణిస్తారని అన్నారు.
వ్యాప్తంగా ఉత్పత్తి క్రమంలో పాల్గొంటున్న శ్రామిక జీవులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, వాళ్ళు ఒకప్పుడు మేడే డే కన్నా ముందు ఏ పరిస్థితులు అయితే ఉండేనో ఆ పరిస్థితి ఈనాడు మళ్ళీ పునరావృతం అవుతుంది. 8 గంటల పనిదినం కాదు, 12 గంటలు, 18 గంటలు, ఒక సందర్భంలో 20 గంటలు. ఆధునిక టెక్నాలజీ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ పని గంటల వెనక్కి పోవడం మళ్ళీ పునరావృతమైంది. దీన్ని ఈనాడు భారతదేశం ఒక సవాల్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండో విషయం ఏంటంటే, ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొంటున్న శ్రామిక జీవులకి మనం ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి, చైతన్యం కల్పించడానికి కవులు, కళాకారుల యొక్క పాత్ర చాలా ఉంది.
టైం ఉంటుంది 20, 20, 20.
అది మరొక్కసారి మనకు మనమే మనము పునరాలోచన చేసుకుని ఆ లక్ష్యం కోసము, సాహిత్యం సామాజిక ప్రయోజనం కోసం అని మరొకసారి గుర్తు చేసుకోవడానికి రాష్ట్రంలో కూడా ఈనాడు అభ్యుదయ రచయితల సంఘం అనేక చోట్ల కవి సమ్మేళనం నిర్వహించడానికి పూనుకుంది. అందులో భాగంగా గోదావరిఖనిలో మనం నిర్వహిస్తున్నాం. అయితే ఇక్కడ బొగ్గుగని కార్మికుల్లో చాలామంది రచయితలు, చాలామంది కవులు, చాలామంది గాయకులు, చాలామంది ఉన్నారు. కానీ వారికి ఒక వేదిక లేకుండా ఇలాంటి వేదికలు క్రమేపీ ఫ్రీక్వెంట్గా మనము కల్పించి వాళ్ళ యొక్క టాలెంట్ని మనము ప్రోత్సహించి ముందుకు తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది.
ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు, పుస్తకాలు వేసేవాళ్ళు ఎవరు లేరు, సహకారం చేసేవాళ్ళు ఎవరు లేరు. ఆర్థిక పరమైనటువంటి సహకారం ఎవరికి కూడా దొరకదు. దాదాపు ఈ నేనే రాసుకోవాలి, ప్రూఫ్ ఆయనే చూసుకోవాలి, మళ్ళీ పైసలు పెట్టి పుస్తకం కూడా ఆయనే వేసుకోవాలి, మళ్ళీ ఫ్రీగా పంచుకోవాలి. ఇట్లాంటి కనుక స్థితి ఉన్నట్లయితే కవిత్వం రాయడము కొంచెం చాలా కష్టమవుతుంది. కాబట్టి కవులను కనీసం ఆదరించేటువంటి ప్రయత్నమైన చేయాలి. వాళ్ళ కవిత ఏం చెప్తున్నారు, వాళ్ళు కవిత రాసుకున్నారు, వాళ్ళు పాట రాసుకున్నారు, వినండి కాసేపు, బాగుందని చెప్పండి. ఏమైనా తప్పులుంటే పలానా తప్పు ఉంది, పలానా తప్పు రాసి చెప్పే ప్రయత్నం చేయండి. ఇంకా బాగుంది అభినందించండి. ఇట్లా అభినందించడం వల్ల కొత్త వాళ్ళు రాయడానికి అవకాశం ఏర్పడుతుంది. మంచి కవిత్వము, మంచి పాట పుట్టడానికి అవకాశం ఏర్పడుతుంది. ఎందుకంటే ఇంత పెద్ద ప్రాంతంలో 3 లక్షల మంది ఉన్నటువంటి గోదావరి 2,50,000 మంది ఉన్నటువంటి ప్రాంతంలో అద్భుతమైనటువంటి సాహిత్యం రావాలి. కానీ రావాల్సిన సాహిత్యము రావడం లేదు. కాబట్టి ఈ మేడే సందర్భం, ఇట్లాంటి సందర్భాలను పూనుకోనైనా కూడా వస్తే రాసేవాడు అప్పుడప్పుడు రాసినటువంటి వాళ్ళు మా రాజేష్ ఇవాళ వచ్చిండు మిత్రుడు. ఎందుకు వచ్చిండు ఇవాళ అయినా మనం ఒక కవితా కార్యక్రమం పెట్టినాము, పాటల కార్యక్రమం పెట్టినాము, నేను కూడా ఒక పాట పాడుతా అని మళ్ళీ పూర్వ జ్ఞాపకాలు అన్ని తలుచుకుంటూ మళ్ళీ ఒక కాగితం పట్టుకుని పాట పట్టుకుని ఆయన వచ్చిండు. ఇలాంటి వాళ్ళు నాకు తెలిసి చాలామంది మన ప్రాంతంలో ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళను మనం వెలికి తీసే ప్రయత్నం చేస్తే, మనం నెల నెల ఇట్లా పెట్టుకుంటూ పోయే ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచి మంచి రాసినటువంటి వాళ్ళు రాయడానికి, కొత్త వాళ్ళు మళ్ళీ రాయడానికి అవకాశం ఉంటుంది, కొత్త పిల్లలు మళ్ళీ కొత్తగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగానే వల్ల మనం ఈ కవి సమ్మేళనాన్ని మనం ఏర్పాటు చేసుకుంటున్నాము. వచ్చినటువంటి మిత్రులు.
అరసం నాయకులు why Lenin కార్యక్రమాన్ని నిర్వహించగా రాకుమార, శ్రీదాస్యం లక్ష్మయ్య, గౌరోజు అనుష్క, ధార స్నేహలత, నర్సయ్య, శంకర్, మొగురంగట్టయ్య, తాళ్లపల్లి శంకర్, పోచం, ఎలకటూరి శంకర్, రాజేశం తదితరులు తమ కవులను వినిపించారు. అనంతరం కవులను ఆత్మీయంగా సన్మానించారు.